అనంతపురం జిల్లాలోనూ భారీ వర్షం కురుస్తోంది. మూడు రోజులుగా కురుస్తున్న వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. సెట్టూరు మండలం లక్ష్మంపల్లి శివారు వంకలో ట్రాక్టర్ చిక్కుకుపోయింది. వరద ఉధృతిని గమనించక రైతులు ట్రాక్టర్ పై వెళ్లారు. దీంతో ట్రాక్టర్ నీటిలో ఇరుక్కుపోయింది.
కట్టి తగలేసుకొని కట్టి తగలేసుకొని కట్టి తగలేస్తారా?
మీరు ఆడే మీరు పేపర్ కొట్టారు లేండి.
అనంతపురం నుంచి మనం చూస్తున్నాము ఈ దృశ్యం. మూడు రోజులుగా వర్షాలు భారీగా కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లాయి. కానీ సెట్టూరు మండలం లక్ష్మంపల్లి శివారు దగ్గర ట్రాక్టర్ చిక్కుకున్న దృశ్యం మనం చూస్తున్నాం. ట్రాక్టర్ పై వరకు కూడా నీళ్లు వచ్చేసాయి, పూర్తిగా మునిగిపోయింది. అక్కడున్న స్థానికులు వాళ్ళని రక్షించారు, సేఫ్ గా ఉన్నారు వాళ్ళు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
కానీ ప్రస్తుతం పరిస్థితి మాత్రం అలానే ఉంది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో సెట్టూరు మండలంలో ట్రాక్టర్ చిక్కుకున్న దృశ్యాలు చూస్తున్నాం. వరద ఉధృతి ఏ రకంగా ఉందో మనం చూడొచ్చు. ట్రాక్టర్ పై వరకు కూడా నీళ్లు వచ్చేసాయి. వాళ్ళు కర్రల సాయంతో వాళ్ళని బయటకు తీసుకొచ్చేందుకు స్థానికులు ప్రయత్నిస్తున్నారు. ట్రాక్టర్ పై వరకు కూడా నీళ్లొచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం.
పైకాలి పైకాలి పైకాలి.